పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నియోజకవర్గం వీరఘట్టం మండలంలో నడుకూరు గ్రామంలో సరైన డ్రైనేజీలు లేకపోవడంతో బీసీ కోలనీలో వర్షాలు కురిసే ఇలా నీరు నిల్వ ఉండిపోతుంది. బీసీ కోలని వాసులు అనేకసార్లు గ్రామ సర్పంచికి, సెక్రటరీ గారికి, మండల అధికారులకు, చివరకు జిల్లా జేసీ గారికి కూడా సమస్య వివరించి పరిష్కారం చేయాలని కోరారు. అయిన డ్రైనేజీ నిర్మాణం చేపట్టలేదు. వర్షం పడితే నీరు నిల్వ ఉండి దోమలు నిలయంగా మారుతున్నాయి. ఈ కోలనికి అనుకుని ప్రభుత్వం పాఠశాల ఉంది. వర్షం నీరు పాఠశాల చుట్టూ నిల్వ ఉంటుంది. పాఠశాలకు వచ్చే విద్యార్థులు, ఉపాధ్యాయులు, బీసీ కోలని నుండి వెళ్లిన వాళ్లు, వచ్చేవాళ్లు ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు దయచేసి వర్షం నీరును బయటకు వెళ్లి విధంగా డ్రైనేజీ నిర్మించాలని నడుకూరు బీసీ కోలని వాసులు కోరుతున్నారు.